నమస్తే, welcome to our channel. నేను విశాల్ని. కూటమి ప్రభుత్వం వచ్చి ఈ రోజుకి 1 year అవుతుంది. పరిపాలన ఎంత ముందు సాగుతుందో ప్రజలు చూస్తూనే ఉన్నారు. అయితే మరి ముఖ్యంగా చూసుకుంటే వైసీపీ నేతల్లో ఈరోజు తాడేపల్లి కార్యాలయం ఒక బుక్ వాళ్ళు ఆవిష్కరించారు. ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి ఆ బుక్ మీద ఉన్న పేరైతే జగన్మోహన్ రెడ్డి అయితే నమ్మకం, చంద్రబాబు నాయుడు గారు అంటే మోసం అన్నట్టు ఆ బుక్ మీద పేరు రాసుకున్నారు. ఇది వాళ్ళ నేతలకి ఆవిష్కరిస్తున్నారు. ఆ బుక్కులన్నీ అందరికి పంచుతూ సజ్జల రామకృష్ణారెడ్డి దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం.
అంటే ఏడాది పాలన అయింది కదండి కూటమి ప్రభుత్వం వచ్చి. ఆయనే చెప్పాల ల్యాండ్ స్లైడ్ విక్టరీ వచ్చింది వీళ్ళకి. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా 2019లో ల్యాండ్ స్లైడ్ విక్టరీ వచ్చింది. సింగిల్ పార్టీగా 151 తెచ్చుకున్నారు. వీళ్ళు ముగ్గురు కలిసి 164 తెచ్చుకున్నారు. సో దాని మీద ఏం చేశాడంటే ఆయన వైఎస్ఆర్సీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అని ఒక పుస్తకం రిలీజ్ చేశారు. అంటే చంద్రబాబు ఈ ఏడాది పాలనలో వైఫల్యాల మీద వాళ్ళు ఈ పుస్తకం తెచ్చామని దాని మీద రాసు. అంటే ప్రతిదీ కూడా ఆయన ఏమన్నాడంటే మేము అన్ని వివరంగా ఫోటోలతో సహా, కలర్ ఫోటోలతో సహా ఇచ్చామని చెప్తారు. 160 పేజీల ఎంతో చెప్పాడు కదా ఆయన, 160 పైన ఉంది. సో విడదల రజనీ ఉన్నారు అక్కడ, అంబటి రాంబాబు ఉన్నారు, ఆ తర్వాత పేర్ని నాని ఉన్నారు, కొంతమంది ఉన్నారు అక్కడ. అంటే ఇప్పుడు వాళ్ళు ఈ పుస్తకం మీద పెట్టిన శ్రద్ధ, ఒక పుస్తకం తీసుకురావాలి వీళ్ళ వైఫల్యాలు అని చెప్పి ఆయన ఒక పుస్తకం తీసుకొచ్చే బదులు అసలు వీళ్ళు నియోజకవర్గాల్లోకి వెళ్ళారా ఫస్ట్, అసలు వీళ్ళు ప్రజల్ని కలవగలుగుతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా అంటే ఒక పరామర్శో, లేకపోతే నిన్న పొదిలి వెళ్ళడమో, లేకపోతే అంతకుముందు మిర్చి యార్డుకి వెళ్ళడమో, లేకపోతే గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి వెళ్ళటమో, లేకపోతే రౌడీ షీటర్లు చనిపోతే వెళ్ళటమో, ఇలాంటివి చేస్తున్నారు. లేదు జైళ్లలో వాళ్ళ వాళ్ళు ఉంటే వెళ్ళి పరామర్శ చేయటం తప్ప. అప్పుడు ఏం చేస్తున్నాడు ఆయన, ఒక మరి 500 మందిని పెట్టుకుంటున్నారా, 1000 మందిని పెట్టుకుంటున్నారా, ఒక బ్యాచ్ని పెట్టుకుని వాళ్ళు వెనకాల సీఎం సీఎం అని అరుస్తూ ఉంటే, వాళ్ళు జై జగన్ అంటూ ఉంటే, అంటే నేను ఇంకా సీఎంనే అనే ఒక భ్రమలో ఆయన్ని పెడుతూ, అంటే దీనికి అంతటికీ కారణం సజ్జలేనా అంటే వాళ్ళని పెంచి పోషిస్తున్నారు, ఒక గ్రూపుని పెంచి పోషించి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే వెళ్తారు. మీరు ఏ చావు పరామర్శకు వెళ్ళినా, లేదు ఇలాగ ఇందాక మనం చెప్పుకున్నట్టు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు వస్తారు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నిజంగా పరామర్శకు వెళ్తే, నిజంగా ఒక మనిషి మీద ఆయనకు అక్కర ఉంటే ఏం చేయాలి, ఆయన 10 మందితోటి వెళ్ళి కామ్గా వెళ్ళి, అంటే మిగతా వాళ్ళని బాధ పెట్టకుండా, మిగతా ప్రజల్ని, చుట్టుపక్కల ఉండే ప్రజల్ని ఆ ఊర్లో బాధ పెట్టకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా, తర్వాత అనవసరంగా పొల్యూషన్ లేకుండా, అంటే ఓ పక్క సౌండ్ పొల్యూషన్, ఓ పక్క మిగతా కాలుష్యాలు వీళ్ళ వల్ల వెహికల్ కాలుష్యాలు ఇవన్నీ లేకుండా చక్కగా కామ్గా వెళ్ళి వాళ్ళని అడిగి తెలుసుకుని అదొక వీడియో చేసి వేసుకోవచ్చు. దానివల్ల ఏమవుతుంది, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో వాళ్ళు చెప్తారు, ఈయన ఏం మాట్లాడాలనుకుంటున్నాడో ఈయన మాట్లాడతారు. అంతే తప్ప వాళ్ళు అక్కడ అరుస్తూ ఉంటారు, ఈయన ఇక్కడ మైక్లో మాట్లాడుతూ ఉంటారు, చెప్పిందే చెప్తాడు, చెప్పిందే చెప్తాడు. ఆ స్క్రిప్ట్ చూసి చదవటం కూడా ఆయనకి ఇబ్బంది. ఇంకా వచ్చి అక్కడ చుట్టూ ఉండే వాళ్ళకి ఏం అర్థం అవుతుంది అసలు? వాళ్ళందరూ కూడా బిత్తరపోతున్నారు, ఈయన ఎందుకు వచ్చాడు అసలు, మమ్మల్ని ఎవడు పరామర్శించమన్నాడు, మేమేమన్నా అడిగామా అని వాళ్ళు అనుకుంటారు. కాబట్టి అంటే ఈయన చేసిన పాలన ఈ ఏడాదిలో చంద్రబాబు నాయుడు గారు చేసిన పాలన అంటూ వీళ్ళు ఆ జగన్మోహన్ రెడ్డి చేసిందే చూపించుకుంటారు ఆ పుస్తకంలో మెయిన్గా, అంతే కదా. అసలు ఈ ఏడాది నువ్వు అసలు నియోజకవర్గంలోకి వెళ్ళలేదు, ప్రజల్ని కలవలేదు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు వెళ్ళలేదు, గెలిచిన ఎమ్మెల్యేలు వెళ్ళలేదు, ఎవ్వడూ కూడా ప్రజా సమస్యల మీద ఇంతవరకు దృష్టి పెట్టలేదు. మరి అవి రాసుకోవాలి కదా పుస్తకంలో. చంద్రబాబు నాయుడు వైఫల్యాలను మీరు రాస్తున్నారు, సుపరిపాలన గురించి రాయకుండా మీరు ఇంకా అదే మాట్లాడుతున్నారు. ఇవాళ కూడా సజ్జలు ఏం మాట్లాడారు, వీళ్ళు సూపర్ 6 అమలు చేయలేదు అంటాడు, పథకాలు అమలు చేయలేదు అంటాడు ఆయన. మరి ఇప్పుడు ఏమిటి అమలు చేసిందంతా ఏంటి మరి మీకేం కనిపించట్లేదా?
thalliki vandanam ఈరోజు
ఈరోజు thalliki vandanam అమలు చేశారు, ఇంకేం చేయాలండి? అసలు మీకేమైనా అర్థమవుతుందా? ఈ నెలలో రైతు భరోసా ఉంది, వచ్చే నెలలో ఆగస్టు నెలలో ఫ్రీ బస్ ఉంది, ఇంకా ఒక్క పథకం ఉంటుంది, అయిపోతుంది. మీరు ఏడాదిలో అసలు ఏం చేశారని? మీరు ఏడాదిలో మీరు చేసిన వైఫల్యాల గురించి మీరు రాసుకోండి. మీ హయాంలో 2019 నుంచి 20 మధ్యలో మీరు చెయ్యని పనులు, మీ వైఫల్యాల గురించి రాసుకోండి. మీరు ఇక్కడ చేసిన దాన్ని చేయలేదు అని చూపించుకుంటూ ఈ పుస్తకాలు వేసింత డబ్బు తగలేసి, అది ఎవడి సొమ్ము? ప్రజల సొమ్మే, మీరు ప్రజల నుంచి తిన్న సొమ్మే అది. దానివల్ల కలిసి వచ్చేదేం లేదు. ఇవాళ మీరందరూ అక్కడ నిల్చుని ఆ వరుడు కళ్యాణి కావచ్చు, విడదల రజని, మీరందరూ ఏం చెప్తున్నారు? రేపొద్దున ప్రజల్లోకి ఎలా వెళ్తారు మీరు?
4వ తేదీ వెన్నుపోటు దినం అన్నారు
ఆ రోజు ఏం జరిగిందో అందరూ చూశారు. సేమ్ ఇదే. అంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? జగన్మోహన్ రెడ్డి మళ్ళా సజ్జల్ని తీసుకురావటం వల్ల ఇంకా జగన్మోహన్ రెడ్డి పార్టీ భ్రష్టు పడుతుంది అంతే. కలిసి వచ్చేది ఏమీ లేదండి. ఇవాళ ఈ పుస్తకం వల్ల రూపాయి ప్రయోజనం లేదు. ఇంకా ప్రజల సొమ్ము వీళ్ళు తగలేశారు నన్ను అడిగితే. అసలు ఆ కవర్ పేజీ కానీ, ఆ చెప్పిన విధానం కానీ, అంటే వీళ్ళకి ఏంటంటే ఇంకా జగన్మోహన్ రెడ్డే ముఖ్యమంత్రి అనే భ్రమలో ఆయన్ని పెడుతూ ఆయన అలాగే ఇంకా పరదాలు కట్టి లోపల దాచిపెట్టారంతే. ఏది ఏమైనా ఇవన్నీ కూడా ప్రజలేం పట్టించుకోరండి. ఏడాది పాలన చాలా సజావుగా సాగింది, అది అందరికీ తెలుసు. వీళ్ళు అప్పులు తీరుస్తున్నారు ఓ పక్క, ఇంకో పక్క సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు, రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి పెట్టారు. ఓ పక్క పోలవరం రెడీ అవుతోంది, ఇంకో పక్క అమరావతి రెడీ అవుతోంది. ఇవన్నీ బేస్ చేసుకుని కొమ్మినేని కృష్ణరాజు లాంటి వాళ్ళు పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నారు. దానికి తోడు సజ్జల మాట్లాడారు మొన్న. ఏది ఏమైనా సజ్జలు ఇప్పుడు పుస్తకాలు కాదు ప్రింట్ చేయటం, నెక్స్ట్ జైలుకి వెళ్తానని ఎదురు చూడమనండి.
మేడం. నిన్న మనం చూసాం పొదిలిలో జగన్మోహన్ రెడ్డి పర్యటన ఎలా ఉంది, ప్రజల మీద తిరగబడేలా. అది అసలు రైతులను పరామర్శించడం కాదు, ప్రజల మీద తిరగబడడానికి వెళ్ళారన్న వార్త సమాచారం అయితే మనకు వస్తుంది.
దీన్ని ఎలా చూడాలి మేడం?
ఇప్పుడు ఆ పొగాకు బేళ్ళన్నీ తొక్కేశారండి. ఇప్పుడు వాళ్ళకి వచ్చే రేట్ ఎలాగా రాదు. ఇప్పుడు అసలు ఎవడు కొండ దాన్ని పాడైపోతే ఒకటి. రెండోది, మహిళల మీద వాళ్ళు రాళ్ళు విసిరారు. ప్లస్ కానిస్టేబుల్ కూడా రాళ్ళ దెబ్బలు తగిలాయి చాలామందికి. సో అందరూ కూడా రక్తసిక్తం అయ్యారు. అంటే మహిళలు మౌనంగా వాళ్ళు ప్లకార్డ్స్ పట్టుకుని జగన్మోహన్ రెడ్డి నువ్వు క్షమాపణ చెప్పాలి, లేదంటే గో బ్యాక్ అంటే నువ్వు రాళ్ళు విసిరిస్తావా? అసలు రాళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి? నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అలా చేస్తాడండి. మనం చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డికి అమరావతి మహిళలన్నా అసలు మహిళలన్నా కూడా చిన్న చూపు. ఆయనకు అసలు తల్లి చెల్లెలు ఎక్కలేదు, ఇంకా వీళ్ళంటే ఏంటి, ఎంతసేపు నా అక్క చెల్లెళ్ళు నా తల్లి లాంటి వాళ్ళు అంటాడు, కానీ వాళ్ళనే కొట్టిస్తాడు. కాబట్టి నిన్న పొదిలి పర్యటన అనేది ఒక ఏమనాలి, చాలా అన్యాయమైన రోజు ఈరోజు పొదిలి పర్యటన రోజు మాత్రం. అదేవిధంగా ఇవాళ ఈ పుస్తకం తీసుకురావటం కూడా మరో చీకటి రోజుగా మనం చెప్పుకోవచ్చు.
Thank you madam.